ఎవరైతే టాక్సీ ప్లేట్ కార్స్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసమే నేనైతే ఈరోజు తక్కువ బడ్జెట్లో, ఎక్కువ బడ్జెట్లో రెండు రకాల టాక్సీ ప్లేట్ కార్స్ని తీసుకొచ్చేసాను. రెండు కూడా ట్వంటీ ఫోర్ మోడల్ అండి, ట్వంటీ ఫోర్ రిజిస్ట్రేషన్ అండి. ఇంకెందుకు ఆలస్యం, ఈ కార్ ఫుల్ డీటెయిల్స్లోకి మనం వెళ్ళిపోదాం. హలో అందరికీ, welcome back to Sri Sai cars YouTube channel. నేను ఈరోజు మీ ముందుకి రెండు టాక్సీ ప్లేట్ కార్స్ని తీసుకొచ్చేసాను. ఈ రెండు టాక్సీ టాక్సీ ప్లేట్ కార్స్ కనుక మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీకి ఎవరికైనా అవసరం ఉంది అనిపిస్తే మాత్రం ఆ వాళ్ళకి అర్జెంట్గా ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే రెండు కూడా మంచి కార్లు. ఈ రెండు కూడా two thousand twenty three manufacturing, two thousand twenty four registration. First vehicle గురించి తెలుసుకుందాం మనము. Maruti Swift Dzire, two thousand twenty three manufacturing, twenty four registration. కేవలం ఇరవై రెండు వేల కిలోమీటర్లు మాత్రమే డ్రైవ్ అయిందండి. కార్కి షోరూమ్ ట్రాక్ కూడా ఉంది. ట్వంటీ ఫోర్ మోడల్ అంటే ఈక్వల్ టు షోరూమ్ కార్ అని చెప్పుకోవచ్చు. అంత బాగా మెయింటైన్ చేశారండి. వెల్ మెయింటైన్ కార్ అండి, well maintain, good condition car, scratches కూడా లేవు. ఈ రెండు కార్లు కూడా హైదరాబాద్లోని ఉప్పల్ రింగ్ రోడ్కి టూ కిలోమీటర్స్ లోపల ఉప్పల్లో శ్రీ సాయి కార్స్ ఆఫీస్లో లొకేటెడ్ అయి ఉన్నాయి. లొకేషన్ కావాలనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, కాల్ చేసేయండి. వాట్సాప్లో లొకేషన్ పంపిస్తారు. Twenty three manufacturing, twenty four registration, showroom track, Maruti Swift Dzire V X I taxi plate car అండి. చాలామంది అడుగుతున్నారు టాక్సీ ప్లేట్ కార్స్ కోసం, అందుకనే నేను మీ ముందుకు తీసుకొచ్చేసాను. దీని ఈ కార్ పైన అయితే ఎటువంటి ఫైనాన్స్ లేదు, ఫైనాన్స్ క్లియర్గా ఉంది. మీకు మళ్ళీ ఫైనాన్స్ కావాలంటే మేము ఇప్పిస్తాం. మా శ్రీ సాయి కార్స్లో ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉందండి. దీని ప్రైస్ వచ్చేసి ఏడు లక్షల ఇరవై వేలు చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ప్రైస్, తప్పకుండా తగ్గుతుంది. మీకు నేను కార్ని దగ్గర నుంచి చూపిస్తున్నాను. స్క్రాచెస్ లేవు, చాలా నీట్గా మెయింటైన్ చేశారు. అండ్ ఇరవై రెండు వేల కిలోమీటర్లు మాత్రమే డ్రైవ్ అయిందండి వెహికల్. నేను మీకు car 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 right side, left or right అన్నీ చూపిస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఓన్లీ పెట్రోల్ అండి, ఓన్లీ పెట్రోల్ కార్ ఇది, ఓన్లీ పెట్రోల్ ఇంజన్ కార్. ఒకసారి చూసుకోండి. నేను నేను మీకు కార్ యొక్క బ్యాక్ సైడ్ పార్ట్ చూపిస్తున్నాను, చూడండి, చెక్ చేసుకోండి. చాలా బాగుందండి వెహికల్ అయితే, పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. నేను మీకు మంచిగా చెక్ చేసుకుంటారని నేను దగ్గర నుండి చూపించడం జరుగుతుంది వెహికల్ని, కార్ని నేను దగ్గర నుండి చూపిస్తున్నాను మీకు. అండ్ ఈ కార్ గురించి అయితే ఏమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నాను, శ్రీ సాయి కార్స్ వాళ్ళది నెంబర్, సే నెంబర్ కాల్ చేయండి. వాట్సాప్లో ఫొటోసు, లొకేషన్ అన్నీ పంపిస్తారు. అండ్ ఒకసారి ఇంటీరియర్ చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంటీరియర్ కూడా చాలా బాగుంది, ఎందుకంటే ట్వంటీ ఫోర్ మోడల్ కాబట్టి ఇంటీరియర్ కూడా చాలా బాగుంది.
ఇంటీరియర్ ఎంత నీట్గా మెయింటైన్ చేశారు కస్టమర్, ఒకసారి చూడండి. స్టీరింగ్ కంట్రోల్స్ కూడా ఇచ్చారు, లాక్ అదేమంటారు కాల్ సిస్టమ్ కూడా ఇచ్చేసారు, కాల్ కూడా మాట్లాడుకోవచ్చు. అండ్ చెప్పాను కదా, meter reading twenty two thousand kilometers driven only car. ఇంకేమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసేయండి. బ్యాక్ సైడ్ కూడా చూసుకోండి, సీట్లు కానీ అట్లానే ఉన్నాయండి. ఒకసారి బూట్స్ స్పేస్ కూడా చెక్ చేసుకోండి. డిజైర్లో చెప్పే పని లేదు, బాగుంటుంది బూట్ బూట్స్ స్పేస్ కూడా. టైర్ కూడా ఒకసారి చూసుకోండి, అట్లానే ఉంది, యూజ్ చేయనట్టున్నారు. మీరు మీరు చెక్ చేసుకోవచ్చు వచ్చినప్పుడు టైర్స్ టైర్స్ గురించి కూడా. నెక్స్ట్ కార్ని చూపించేస్తా. ఈ కార్ గురించి ఏదేమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నాను, కాల్ చేసేసేయండి. అండ్ నెక్స్ట్ సెకండ్ కార్ వచ్చేసి మారుతి ఆల్టో కే టెన్ ఎల్ఎక్స్ఐ అండి. Maruti Alto K ten L X I two thousand twenty three manufacturing, two thousand twenty four registration అండి. కార్ అయితే చాలా నీట్గా ఉందండి, మంచి కండిషన్లో ఉంది. ఇంటీరియర్ ఎక్స్టీరియర్ సూపర్గా ఉన్నాయి. నేను మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఇది కూడా టాక్సీ ప్లేట్ కార్. ఇది ఒకటి, ఇది మాత్రం ఇది ఎల్ఎక్స్ఐ, ఇది మార్తో Maruti Alto K ten L X I. ఇది టాక్సీ ప్లేట్ కార్ అండి. మీకు కావాలంటే ఇంత మంచి కండిషన్ ఉంది కాబట్టి మీకు ఆన్ ప్లేట్ టు కన్వర్ట్ కూడా చేసిస్తాం మేము. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ పెట్టారండి. నాలుగు లక్షల ముప్పై వేలు మాత్రమే చెప్తున్నారు. నెగోషియబుల్ అండి. ఫోర్ ల్యాక్స్ థర్టీ థౌజండ్ మాత్రమే చెప్తున్నారు. నెగోషియబుల్, చాలా మంచిగా పెట్టిండ్రు. కా ప్రైస్ అయితే తక్ చాలా తక్కువనే పెట్టిండ్రు, ఇంకా నెగోషియబుల్ అంటున్నారు. అండ్ చూసుకోండి, కారు ఫ్రంట్ సైడు నీట్గా ఉంది, వెల్ మెయింటైన్ కార్ అండి. దీన్ని మనము taxi plate to own plate కూడా కన్వర్ట్ చేసిస్తామండి మీకు కావాలంటే. And twenty three manufacturing, twenty four registration అండి. ఒకసారి మనం ఇంటీరియర్ కూడా చెక్ చేసుకుందాం ఈ కార్ది. ఇంటీరియర్ కూడా చాలా బాగుంది, చాలా మంచిగా ఇచ్చిర్రు. అండ్ టాక్సీ ప్లేట్ కార్ అయినప్పటికీ చాలా బాగా మెయింటైన్ చేశారండి కార్ని అయితే. చూస్తున్నారు కదా, నీట్గా ఉంది కారు. లెస్ డ్రైవెన్ కార్, మళ్ళీ నలభై నలభై మూడు వేల కిలోమీటర్లు, నలభై ఒక్క వెయ్యి కిలోమీటర్లు మాత్రమే డ్రైవ్ అయింది, లెస్ డ్రైవెన్ కారు. అండ్ ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా అండి స్క్రీన్ పైన ఈ కార్ల గురించి కనుక ఇంకేం డౌట్స్ ఉన్నా మీరు ఒక్కసారి మాకు కాల్ చేసేయండి. మన శ్రీ సాయి కార్స్లో ఇట్లా టాక్సీ ప్లేట్ కార్సే కాకుండా ఓన్ ప్లేట్ కార్స్, స్విఫ్ట్ విఎక్స్ఐలు, స్విఫ్ట్ డిజైర్లు, ఆటోమేటిక్ కార్సు, ఈకోలు, ఎక్స్యూవీ త్రీ హండ్రెడ్ కానీ ఇలాంటి మంచి మంచి కార్స్ ఉన్నాయండి. మంచి మంచి కార్ అప్డేట్స్ కోసం మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు డైరెక్ట్ నోటిఫికేషన్ వస్తుంది ఫోన్కి, మీరు ఏ కార్ మిస్ అవ్వకుండా ఉంటారు. Thank.